ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా మీడియా ప్రతినిధులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనం ఎవరూ కూడా ఊహించిన పద్ధతిలో 6 నెలలకే ధర్నా కార్యక్రమాలు ఏర్పరిచిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంటే చంద్రబాబు నాయుడికి నా సర్వీసులో నాకు అన్ని విధాల విద్యలు తెలుసు, నేను ఏమైనా చెప్పగలను, చెప్పి ప్రజల్ని నమ్మించగలను. ప్రజలు అనేవాళ్ళు ఆయన దృష్టిలో గొర్రెలు అనుకున్నాడో ఏమో మరి, అయితే మాత్రం ఆయన చెప్పిన ప్రతి మాటకి ప్రజలు నమ్మారు. 6 హామీలు చెప్పాడు. 6 హామీలు కూడా నేను ఏమి చెప్పినా నమ్ముతారు. గవర్నమెంట్ మనం మన చేతిలోకి తీసుకున్న తర్వాత వాళ్ళకి పెట్టాల్సి ఉండే టోపీ వాళ్ళకి పెట్టొచ్చు మనము. కాబట్టి ముందు మాత్రం గవర్నమెంట్ మన చేతిలోకి తీసుకోవాలంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి ఖచ్చితంగా గవర్నమెంట్ని మన చేతిలోకి తీసుకోవచ్చు అనే పద్ధతిలోనే చేసినాడు. కరెంటు విషయంలో బషీర్బాగ్లో కాల్పులు జరిపించి ముగ్గురిని చంపించేశాడు. అదే దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన పథకాలు ఎవరు చెప్పల, చెప్పింది చెప్పినట్టు చేశాడు, చెప్పనివి కూడా చేశాడు. ఆ విధంగా ప్రజల్ని అందరినీ ఆదుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన సర్వీస్ చేశాడు. మరి ఏమి తప్పు జరిగిందో, ఎలా జరిగిందో ఏమో కానీ మొత్తం మీద ఆయనకి మాత్రం మనము చాలా అన్యాయమైన కూడా ఇంత అన్యాయమైన మోసం చేస్తానని చెప్పి అనుకోలేదు అని ప్రతి ఒక్క మనిషిని అనుభవించి వస్తుంది. ఆ విధంగా మోసం చేసి గవర్నమెంట్ని చేతికి తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కళ్ళని ఏడిపించే ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కింది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు ఏది వచ్చినా కూడా చంద్రబాబు నాయుడికి డిపాజిట్ కూడా రాదు అనేది ఆయన కూడా తెలుసు. ఆయన మనకి ఇంకా చేయగలిగింది కూడా ఏమి ఉండదు, చేయడు కూడా. కాబట్టి జరగబోయే రోజుల్లో మనకు ప్రస్తుతానికి ఈ ధర్నాలు తప్ప మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గ్రహించి నేను ప్రజలకి చెప్పాను, చెప్పింది చెప్పినట్టు కాకపోయినా కొంతైనా నేను వాళ్ళకి ప్రజలకి చేయాలనే ఉద్దేశం ఆయన గుణము కలిగితే ఏదన్నా చేస్తే ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా అన్యాయం. ఆయన ప్రచారం చేసేటప్పుడు ఉండే కరెంటు ఛార్జీలు కాకుండా నేను తగ్గిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు దానికి డబుల్ గా పెంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ధర్నా చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది.
ఈ ధర్నాలు ఈ పద్ధతులు కూడా కరెక్ట్ కాదు. మనం ప్రతి ఒక్కళ్ళు ప్రజలు గ్రహించి మళ్ళా మనం ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటేనే మన భవిష్యత్తు సరిగ్గా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఈ విధంగా మోసము చేసే మనుషుల్ని మనం గ్రహించలేకపోయినాం. అయితే ఆయన దృష్టిలో, చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏమిటంటే, ప్రజలు ఏదైనా సరే కొన్ని రోజులే గుర్తు పెట్టుకుంటారు, తర్వాత మర్చిపోతారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నేను చెప్పే మాటలు చెప్పి గవర్నమెంట్ తీసుకొస్తానని చెప్పి ఆ విధంగానే ఆయన అనుకున్నట్టే జరిగింది. ఆయన అనుకున్నది జరిగినట్టు అనుకున్నట్టు జరిగింది. కాబట్టి ఆయన ఈ 5 వారాలు మనం ఎవరికి ఏ జవాబు చెప్పబడలేదు. కాబట్టి మనం పద్ధతిలోనే మనం నడదాము అనే పద్ధతిలో ఉన్నాడు ఆయన. కానీ మేము ఈ ప్రజల్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రజల పక్షాన ఉండి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం ఏమైనా సరే పోరాడి ఖచ్చితంగా ఈ పోరాటంతో మళ్ళా మనం రేపు 27లో జరిగే ఎలక్షన్లో మనం మంచి మెజార్టీ తోటి జగన్మోహన్ రెడ్డిని తెప్పించుకొని మళ్ళా యథాప్రకారం మన పథకాలు మనం ఖచ్చితంగా తెచ్చుకోగలం. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఈ తీర్పు ఇచ్చారో అది ప్రతి ఒక్కరు.
ఉదయగిరికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అందరూ పదవులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఉదయగిరి హెడ్ క్వార్టర్లో మన నాయకులు ఉదయగిరి ఇన్ఛార్జ్ మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ పెరిగిన ఛార్జీలు, కరెంటు ఛార్జీ గురించి ఈరోజు ధర్నా తలపెట్టాము. ఇక్కడికి చాలా మంది వచ్చేసారు. అందరికీ చాలా నమస్కారాలు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 6 నెలలు దాటింది. 6 నెలలు దాటక ముందే ఛార్జీలు మేము తమ్ముళ్ళు అందరూ ఓట్లేయండి, మేము ఏం చేయము, పెంచము అని చెప్పి అందరికీ హామీలు ఇచ్చి.